మనిషికి రోగాలన్నిటికీ కారణం ఆలోచనలే. ప్రధానమైన రోగాలకి కారణం ముఖ్యమైన బ్రెయిన్లో నిరంతరాయంగా ఆలోచించే ఆలోచన. నిద్రపోకుండా ఆలోచిస్తుంటారు చాలామంది. నిద్రపోరండి, నిద్రపోవాలి ఖచ్చితంగా. ఇంచుమించు నలభై యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు తప్పనిసరిగా రోజుకి ఏడు గంటలు మినిమం ఏడు గంటలు తక్కువ లేకుండా నిద్రపోవాలి. చాలామంది ఇటువంటి నిర్లక్ష్యాలు వైఖరిని వ్యవహరిస్తుంటారు. ఆ పర్వాలేదులేండి, ఏముంది, బాగానే ఉన్నాను కదా, ఇప్పుడు నాకు ఏమి ఇబ్బంది లేదు కదా. నిద్ర లేకుండా పనులు చేయటం, నిద్ర లేకుండా ఏమంటే డ్రైవింగ్ చేయటం, నిద్ర లేకుండా సొంత పనుల్లో ఉండటం, లేదు నిద్ర లేకుండా అతిగా ఆలోచించటం, ఇవన్నీ కూడా మీకు చాలా ప్రమాదకరమైనవిగా భవిష్యత్తులో మీకు ఉంటాయి. ఏ వైద్యున్నైనా మీరు సంప్రదించండి, ముఖ్యంగా ఏ సైకియాట్రిస్ట్నైనా అడగండి. ముందు సైకియాట్రిస్ట్ ఇచ్చే మందు నిద్ర, నిద్ర మాత్రలు ఇస్తారు. అంటే చాలా తక్కువ డోసులో ఎందుకు మీకు ఆ స్లీపింగ్ పిల్స్ ఇస్తారంటే నిద్రపోవాలి, మీరు మెలకువగా ఉండి ఆలోచిస్తున్నారు. మీ ఆలోచనల వల్ల ఏమవుతుంది? మీ మెదడు డ్యామేజ్ అయిపోతుంది, బ్రెయిన్ సెల్స్ చచ్చిపోతున్నాయి. దానివల్ల హార్ట్కి ఒత్తిడి పెరిగిపోతుంది. హార్ట్కి ఒత్తిడి పెరగటం వల్ల రక్తనాళాలు దెబ్బతింటాయి. దానివల్ల కొత్త కొత్త రోగాలు. ఏమంటే చాలామందికి అతిగా ఆలోచించటం వలన వచ్చేదేనండి డయాబెటీస్. ఎక్కువ మంది అనుకుంటారు షుగర్ తినటం వల్ల వచ్చేస్తుందేమో అనుకుంటారండి. లేదు, డాక్టర్ని సంప్రదించండి, ఎండోక్రినాలజిస్ట్ని ఎవరినైనా మీరు సంప్రదిస్తే వాళ్ళు చెప్పే విషయం ఏంటో తెలుసా? హై టెన్షన్ షుగర్ అంటారు. ఎక్కువగా ఆలోచించటం వలన కూడా చిన్న వయసులో కూడా షుగర్ ఎఫెక్ట్ అయిపోద్ది, డయాబెటీస్ ఎఫెక్ట్ అయిపోద్ది. అంటే ఇన్సులిన్ ఉత్పత్తి చేయటం మానేస్తుంది ఆ గ్రంథి. ఎందుకు ఇలా జరుగుతుంది? దేనికి ఇలా జరుగుతుంది? అలా జరగడానికి గల కారణం మనిషి యొక్క మెదడులోని ఆలోచనలు. అందుకే రెస్ట్. ఆలోచనలు వస్తున్నాయి అనుకోండి, పక్కన పెట్టేయండి. ఈ ఆలోచనలు దిక్కుమాలిన ఆలోచనలు ఎప్పుడు ఉండేవే. అదే నిద్రపోయారు అనుకోండి, కష్టాన్ని మర్చిపోతారు, సమస్యలు మర్చిపోతారు, ఒత్తిడులు మర్చిపోతారు, డబ్బులేమిని మర్చిపోతారు. అవునా? నేను దుఃఖంలో దరిద్రుణ్ణి, కష్టం ఉంది, నా అప్పులు ఉన్నాయి. మీరు మెలకువగా ఉన్నాయి అనుకోండి, అప్పులన్నీ గుర్తొస్తూనే ఉంటాయి. అందులో రాత్రిపూట ప్రశాంతంగా ఉంటుంది కదండి. రాత్రిపూట ప్రశాంతంగా మంచం మీద ఉండడం వల్ల ఏ డిస్టర్బెన్స్, పక్కన ఉదయం పూట ఎవరో మాట్లాడుతుంటారు, అది చూస్తుంటారు, ఇది చూస్తుంటారు, కాబట్టి మన మైండ్ డైవర్ట్ అయిపోతుంటుంది, వేరే వేరే విషయాల మీద వెళ్ళిపోతుంటుంది. కానీ రాత్రిపూట ఎవ్వరూ మనల్ని ఏ విధమైన ఇబ్బంది పెట్టకుండా ఉండడం వల్ల ఏంటంటే ఎక్కడ మన సమస్యలు ముందు సమస్యల మీదకి వెళ్ళిపోద్ది మన ఆలోచన. అయ్యో ఇన్ని లక్షల అప్పు ఉంది, అయ్యో ఇన్ని సమస్యలు ఉన్నా నాకు, ఈ సమస్యల నుంచి నేను ఎలా బయటపడాలి? నువ్వు చింతించటం వల్ల ఏం చేస్తావు? యేసుప్రభు అదే చెప్పాడు, మీరు చింతించటం వల్ల ఏమీ చేయలేరు, కనుక చింత మానేయండి, మీ చింత యావత్తు నా మీద వేయండి. చింత అంటే బ్రెయిన్కి సంబంధించింది, ఆలోచనలు అని అర్థం. మీరు ఆలోచించకండి దేనికోసం, బట్ట కోసం ఆలోచించకండి, తిండి కోసం ఆలోచించకండి. యేసుప్రభు అదే కదండి చెప్పాడు. ఎంత మంచి చెప్పాడండి మాట.
ఆయన ఒక పరమ వైద్యుడిగా ఈ సమాజానికి ఇచ్చిన మంచి సూక్తి ఏంటంటే, అయ్యా మీకోసం అనవసరంగా ఆలోచించకండి. ఏ రోజైనా పక్షులు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయా? ఏ రోజైనా అడవిలోని పులులు, మన ఇంటి ముందు తిరిగే కుక్కలు, మేకలు, ఆవులు స్ట్రోక్ వచ్చి చచ్చిపోయినది లేదండి. ఎందుకంటే వాటికి ఏమి దుఃఖం? అప్పులున్నాయని దుఃఖం వాటికి లేదు, రాత్రికి ఏం తినాలని ఆలోచన వాటికి లేదు. ఏది తింటే ఏది దొరికితే తింటుంది, లేదంటే ఆకలితో పడుకుంటుంది, నష్టం ఏమీ లేదు. కనుక మనిషి ఏంటంటే ఎక్కువగా ఒత్తిళ్ల పాలైపోతుంటాడు, కావాలనే అధికమైన ఆలోచనలు. మీరు ఏం చేస్తారు ఆలోచించి? ఆలోచించి ఏం చేయగలరు? ఎక్కువ ఆలోచించడం వల్ల బ్రెయిన్ ఒక్కొక్కసారి బ్లాక్ అయిపోయే పరిస్థితులు ఉంటాయి, లేదా మీ చేత తప్పు చేయించే పరిస్థితులు కూడా ఉంటాయి. తప్పంటే ఎలాగ ఇప్పుడు అర్జెంటుగా డబ్బు కావాలి, ఎవడో కొంప ముంచేయి, లేదంటే ఏదో బ్యాంకును దోచేయి, ఏదో అన్యాయం చేసేయి. మనిషి అలాంటి సలహాలు ఇస్తుంటుందండి మెదడు. రాత్రిపూట మనకి చేసే ఉపదేశం చాలా చెడ్డ ఉపదేశం చేస్తుంటుంది చాలామంది బ్రెయిన్స్ వాళ్ళకి. అంటే ఒక తప్పు చేయడానికి ప్రోత్సహిస్తూ ఉంటుంది. పర్లేదులే చేయి, అడిగేవాడెవడు, చూసేవాడెవడు, ముందు నీ ఆపద తీరాలి కదా. కానీ తర్వాత దానివల్ల వచ్చే సమస్య ఆపదలు అనేది మనిషి ఆలోచించడు. తర్వాత ఎన్నో సమస్యలు ఉంటాయి. మనం తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఎన్నో సమస్యలు భావి రోజుల్లో వచ్చే రోజుల్లో వచ్చే సమస్యల గురించి మనిషి ఆలోచించడు. కనుక అందుకే వాక్యాన్ని మనసులో ఉంచుకోవాలి. మెదడులో దేవుని మాటలు ఉంచుకోవడం వల్ల మెదడుకి చాలా కూలెంట్గా పనిచేస్తాయి. ఇంజిన్లో కూలెంట్లు అంటారు. ఆడవాళ్ళకి అర్థం కాకపోవచ్చు కానీ టెక్నికల్గా మగోళ్ళకి అర్థమవుతుంటుంది. ఇంజిన్ వేడెక్కిపోతుంటుంది కదంటే లోన ఆ పిస్టన్స్ పనిచేస్తుంటే చేసినప్పుడు దానికి ఏం చేస్తారంటే కూలెంట్ ఆయిల్ పోస్తారు. దానివల్ల ఏంటంటే ఇంజిన్ ఎన్ని గంటలు తిరిగినా అది ఆ ఆయిల్ అనేది చల్లబరుస్తూ ఉంటుంది అన్నప్పుడు ఇంజిన్ వేడెక్కిపోకుండా, లేదా పొగలు వచ్చేస్తాయి, మంటలు వచ్చేస్తాయి ఇంజిన్ నుంచి. మరి బ్రెయిన్ కూడా విపరీతంగా ఆలోచించేస్తుంది అనుకోండి, దానికి ఏం కావాలి? కూలెంట్ కావాలి. కూలెంట్ అంటే ఏంటి? వాక్యమే కూలెంట్ దానికి. చక్కగా ఈ మాటలు వినడం వల్ల, ఇటువంటి ఓదార్పు మాటలు మీరు వినడం వల్ల, అనవసరంగా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి అని చెప్పటం వల్ల అప్పుడు మీ మనసు ఏమవుతుందో తెలుసా? అవును కదా, నా ప్రభువు ఉన్నాడు, నా చింత యావత్తు నేను ఆయన మీద వేస్తాను. అప్పులు తీర్చకపోతే తెల్లవారు వచ్చి నన్ను ఇంటి ముందు ఎవరు ఉరితీయరుగా, తెల్లవారు వచ్చి నన్ను చంపేరుగా, పోనీ ఆకలితో ఉంటాను, ఉంటే ఉందాం, పస్తులు ఉందాం, లంకడం కూడా పరమౌషధం అని అనుకొని మిమ్మల్ని మీరు ఓదార్చుకునే పరిస్థితి మీ మీకు కలగాలి అంటే మీ మనస్సులో వాక్యం ఉండాలి.